Welcome to R S R Farms. ఇది Maddur cattle market. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు జరిగే మద్దూరు సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలంలో ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్న జర మంచిగా పట్టుకో దీంట్లో. పెద్ద మనిషి ఏం ధర? లక్ష ఇరవై. ఓకే ఓకే, లక్ష ఇరవై. అన్ని పనులు అయిపోయినాయి. పని ఒక దిక్కా రెండు దిక్కులా?
రెండు దిక్కులు అవుతాయి.
రెండు దిక్కులు. చిన్నవి
చిన్న అరవై ఐదు జోడి అవి.
అవి విడి జోడా? జోడేనా? Sixty five thousand. రెండు కదా? ఫోన్ నంబర్ రెండు వట్ల అంజీవి
మన అంజీ నంబర్ ఉన్నదా? మన అంజీ నంబర్ ఉన్నదా? రెండు అంజీ కానీ
nine three nine one seven zero nine eight seven five. పెద్ద మనిషి ఇచ్చే ధరలు చెప్పు.
లక్ష పది తీసుకో.
ఇవి అవి చిన్నవి.
అరవై ఐదు తీసుకో.
రైట్.
నంబర్ చెప్పమంటే పెడితే
అన్న ఏం ధర?
లక్ష ఇరవై అన్న.
లక్ష ఇరవై.
ఇరవై.
ఎన్ని పనుల కోడలు ఇవి? రెండేనా? పని మామూలుగా పోతాయి, మంచిగా పోతాయి కావతా కోడలు. అన్న ఎవరు మీది?
మాది ఎర్రగుంట అన్న.
ఎర్రగుంట తాండా, మండలం మద్దూరు మండలే.
మధు
పేరు మీది?
శ్రీనివాస్ నాయక్.
శ్రీనివాస నాయక్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine one
Nine one six zero six four six three four one.
three four one.
ఇచ్చే ధర అన్న? అంతేనా? అన్న ఏం ధర? లక్ష పది, వన్ లాక్ టెన్ థౌసండ్. పనులు అన్ని పనులు అయిందా? పని గ్యారంటీ అన్న? ఒకటే వైపా రెండు వైపులా?
ఒకటే వైపు.
ఏ ఊరు మీది? బాపనపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? నరసింహ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine three nine eight four five double zero one five. ఇచ్చే ధర నైంటీ ఫైవ్ థౌసండ్ లాస్ట్. ఇక్కడ చిన్న దూడలు ఉన్నాయి కానీ ఇక్కడ మనిషి లేడు.
పెద్ద మనిషి ఏం ధర కోడెలు? డెబ్బై ఐదు. కాడి ఇట్లేం అలవాటు అయ్యలేవు, నేర్పుకోవాలి. ఏ ఊరు మీది? దామరగిద్ద, నారాయణపేట జిల్లా. పేరు మీది? బుగ్గప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి. సరే సరే. పెద్ద మనిషి ఎంత కోడెలు? ఎనభైయా? నాటువి కదా రెండు? పండ్లు పైన పండ్లు ఉన్నాయి అయ్యలేవా? ఏ ఊరు మీది? కంసన్పల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? ఫకీరప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Double nine zero eight two one nine seven double six. ఇచ్చే ధర ఇచ్చే ధర సెవెంటీ థౌజండ్. నాటు కోడలు, నాటు ఎద్దులు. ఏం ధరన్నా?
ఎనభై ఆరు.
ఎనభై ఆరు. అన్ని పనులు అయిపోయినాయి. ఇది అసలు తూర్పు, ఇది నాట. పని గ్యారంటీ. ఏ ఊరు మీది? చెన్నారెడ్డిపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? అల్లప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
ఇది
Nine three nine zero one two one eight double nine. ఎనభై వేలు. పనిలేనా? ఆరారా?
ఆరు బండి గ్యారంటీ పని.
పని గ్యారంటీ? ఒక దిక్క రెండు దిక్కులా?
ఒక దిక్కు.
ఏ ఊరు మీది? మండలం? దామరగిద్ద, నారాయణపేట జిల్లా. పేరు మీది? హనుమంత్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Nine six nine six four zero five zero double one four seven. ఇచ్చేదారా?
ఎనభై ఐదు ఎనభై ఐదు.
Eighty five thousand last. అన్నయ్య కోడిదూళ్ళు ఎవరివి?
మావేనా?
ఏం ధర?
నలభై.
నలభై వేలు. కాడి ఇట్లేం అలవాటు అయ్యలేవు.
అవి ఆవులు.
ఆవుల దుల్లా? ఆహా, కోడిదుల్లా ఆవుదుల్లా?
ఆవులు ఆవులు.
ఆవు తరపులా? Okay okay. ఎవరు మీది?
పల్లెగడ్డ,
పల్లెగడ్డ మండల్, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా.
మద్దూరు.
పేరు మీది?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine three nine eight two seven double five zero seven.
Nine three nine eight two seven double five zero seven. ఇచ్చే ధరనా?
ఇచ్చే ధర ముప్పై ఐదు.
థర్టీ ఫైవ్ థౌసండ్ రెండు ఇచ్చేస్తాం. ఇంకా ఎన్ని ఉన్నాయి ఆవులు ఇంటికాడ?
ఇంకొకటి.
అయితేనే ఎక్కినాడు.
ఈ తూర్పు అన్న ఏం ధర ఫస్ట్ రెండు?
ఆయన నీ పక్కన వస్తుంది.
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది. ఇవి రెండు
అరవై.
అరవయా? నాలుగు ఒకటే ఊరువే?
ఒకటి.
ఏ ఊరు మీది?
పల్లెలు.
పల్లేర్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. ఏమైనా కాడ అలవాటు అయినా ఊకినే ఉండే మామూలుగానా?
అలవాటు పడ్డాయి. ఆ రెండు బాగా పడ్డాయి, ఈ రెండు జరాలు మామూలు.
అల్కగానా? ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది ఐదు ఏడు మూడు ఆరు డబల్ ఎనిమిది మూడు ఎనిమిది నాలుగు.
తొమ్మిది ఐదు ఏడు మూడు ఆరు ఎనిమిది ఎనిమిది మూడు ఎనిమిది నాలుగు. ధరలు మాట్లాడుకోవచ్చు కదా. ఎవరు అన్నా ఎద్దులు? ఏం ధర? లక్షనా? ఇట్లా అన్నీ ఉండు అన్నీ. లక్ష. పనులేన్ని? కడలు సమం కాలే. ఏం జాతి ఎద్దులు ఇవి? దామినే. ఏ ఊరు మీది? కోటకొండ, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? రాములు గారు. ఫోన్ నంబర్ చెప్పండి. Eight nine seven eight nine two eight four one five.
Seven eight nine two eight four one five.
పెద్ద మనిషి ఇచ్చేదారా? Ninety five thousand last. ఇక్కడ మనిషి లేడు, కోడలు మాత్రం ఉన్నాయి. ఓ పెద్ద మనిషి, ఏం ధర ఎద్దులు?
ఒకటి చెప్పినాం, ఒకటి.
లక్ష. పనులేన్ని?
ఇది ఆరు వందల అయిపోయింది, ఒకటి ఉంది, నాలుగు వందలు ఉంది.
ఆరు నాలుగు. పని గ్యారంటీ? ఒకటే దిక్కు పోతాయా?
ఒకటే ఒక్కొక్క దిక్కు.
ఓకే. దాపలేదు ఇది అయింది ఇట్లా అది వాళ్ళ పల్లా. ఏ ఊరు మీది? రెండుట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
సాయిలు.
సాయిల్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు సున్నాలు
తొమ్మిది సున్నా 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 ఎనిమిది మూడు ఒకటి ఐదు ఐదు ఎనిమిది.
ఎనిమిది మూడు ఒకటి ఐదు ఐదు ఎనిమిది.
ఇచ్చే ధర?
ఇంకా దగ్గర వచ్చి మాట్లాడితే ఇక తక్కన ఎట్లా.
శ్రీనివాసన సెట్ చేసిండు బేరము. ఇవమ్మినావనా?
అవునా?
ఏం ధర?
డెబ్బై వేలకు అమ్మినాను.
Seventy thousand. ఇట్లా మద్దూర్ల ధరలు చూసుకోవచ్చు. ఈ ఈ ఎద్దులు సెవెంటీ థౌజండ్ కమ్ముడు పోయినాయి. ఏం ధర ఇది?
నలభై చెప్పినామనా?
నలభయా? సరే సరే. ఏ ఏ ఏమన్నా గడెం పోయిందా?
గడేం పోయింది.
ఉల్పల అవుతుంది. రెండు పనులు వేసిందే పాల పండ్ల?
ఇంకా పాల పండ్లే.
పాల పండ్లు. ఏ ఊరు మీది?
అన్నసారం.
అన్నసానం, దావరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
సరే, మొగలప్ప బంతి.
మొగలప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
ఆరు
ఆరు
మూడు సున్నా నాలుగు ఐదు ఒకటి
మూడు సున్నా నాలుగు ఐదు ఒకటి
తొమ్మిది మూడు
తొమ్మిది మూడు
ఆరు సున్నా.
ఆరు సున్నా. రైట్. పెద్ద మనిషి ఎంత కోడలు? అరవై ఐదా? పాల పండ్లే. ఏమైనా కాడ అలవాటు చేసినావా? అల్కానా? ఏ ఊరు మీది? మండలం?
మమతాబాద్ మండలం. మమతాబాద్ మండలం.
మమదాబాద్ మండలం, పాలమూరు జిల్లా. పేరు మీది? మొగలయ్య గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
ఆయన నాకు కూడా తెలియదు.
సరే సార్. ఎమ్మడెవరు వచ్చలేరా పెద్ద మనిషి?
నేను వచ్చిన
నీ నెంబర్ చెప్పు.
nine triple zero one five three one nine one.
Nine triple zero one five three one nine one. పెద్ద మనిషి ఇచ్చేదారా? నేను అడిగేటో అరవై వేలకి ఇస్తావా? సరే సార్. ఎంతనా ఎద్దులు ఇవి? ఎవరివి? ఏం ధర? One lakh twenty thousand. పండ్లు అన్నీ అయిపోయినాయి. పని ఒక దిక్కే అవుతాయా?
ఇట్లే అవుతాయి.
ఏ ఊరు మీది?
మొగల మడక.
మండలం? మొగిలిమడక, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
కాశ్యప.
కాశ్యప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
నంబర్ నాకే వస్తుంది.
యాది చెప్పు, నేను రాసుకుంటా. Seven six seven one nine zero six two double seven ఇదే కదా?
అదే అదే.
ఓకే. ఈ చిన్న కోడలు ఎవరి? ఇవి కూడా మీవేనా? ఇవేం ధర?
నలభై ఐదు.
నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌజండ్. ధర నదుళ్ళు
ఇవి అరవై రెండు
అరవై రెండు.
యాభై ఐదు అడుగుతుండ్రు, యాభై ఎనిమిది అయితే ఇస్తా.
ఎన్ని జతలు ఉన్నాయన్నా మిగతావి? ఇవి అరవై. ఇవేం ధరనా?
ఇదే మన పటేల్ వీటికా ఇవి డెబ్బై రెండు చెప్పిన చూడు.
ఏం ధర? డెబ్బై రెండా? ఈ సింగిలేనా? నలభై రెండు. విజోడి డెబ్బై. వెంకటరాములు గారు, కొత్తపల్లి విలేజ్, కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పనా?
Seven eight one six zero three double eight four.
Seven eight one six zero three double eight four three. ధరలు మాట్లాడుకోవచ్చు కదన్నా?
మాట్లాడు.